రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వీకోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ యాభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు యాభై ఏడు రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై రూపాయలు పచ్చిమిర్చి ఎనభై ఐదు రూపాయలు కార్న్ ఇరవై ఏడు రూపాయలు కాకరకాయ ముప్పై ఆరు రూపాయలు పన్నీర్ కాకరకాయ నలభై నాలుగు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల యాభై రూపాయల పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం त्यसैले त्यही चाहिँ गर्दै गएको हो। आउनु भएन होला। यो भन्दा अगाडि पनि कुनै फाइट हुन्छ। ए मैले भोक लाग्यो। आ

नोटिस बल बड़ा बल बड़ा எைநூறு தொம்பை நூற்றை இன்னொரு தொம்பை நூறு தொம்பை நூறு தொழில்நுட்ப முன்னாள் முன்ன முப்பை ரூபாய் ரூபாய் ரொம்ப શક્ય છે શક્ય છે સાલે કટ આપો આવું બેસવા બેસે એ પણ આ દે કોઈ પણ ખાઈ એ મજા બોલા